హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ కి బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే new R T C colony class and decent ఏరియాలో two road corner independent rental property సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది బిల్డింగ్ అంతా కూడా. వెస్ట్ వైపు కూడా మనకి రోడ్ అయితే వస్తుంది. థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. బందర్ రోడ్ నుంచి కేవలం నూట యాభై మీటర్ల దూరంలో ఉండే new R T C colony class area అనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఏరియా అంతా కూడా చాలా డీసెంట్ గా ఉండే ఏరియా. ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా యాభై ఆరు వెడల్పు, నలభై ఒకటి లోతు ఉండే రెండు వందల యాభై రెండు గజాల త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం లక్ష ఇరవై వేల రూపాయలు ఉంటుందండి. సో అలాంటిది ఇప్పుడు మనకి ఈ ల్యాండ్ ప్లస్ ఈ బిల్డింగ్ తోటి కేవలం రెండు కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఫ్లోర్ కి రెండు డబుల్ బెడ్రూమ్ల చొప్పున మొత్తం ఆరు టూ బిహెచ్కేలు అయితే ఉన్నాయండి. రెంట్ పరంగా చూసుకుంటే ఈజీగా సెవెంటీ థౌసండ్ వరకు రెంట్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా అంతా కూడా ఏరియా. ఇది పడమర వైపు ఉండే రోడ్డు అనమాట. సో ఈ రెండు కార్నర్ లో మనకి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ వైపు రోడ్ అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. సో ఇది డైరెక్ట్ గా మనకి బందర్ రోడ్డుకి అటాచ్ అవుతుందండి. సో ఎవరైతే ఈ విధంగా రెంటల్ ప్రాపర్టీ కావాలి, పడమట బందర్ రోడ్డు అదేవిధంగా బెంజ్ సర్కిల్ దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఈ ప్రాపర్టీకి నార్త్ వైపు వీధి పోటు ఉందండి. సో ఎవరైతే సెంటిమెంట్ గా మాకు వీధి పోటు వద్దా అనుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీని స్కిప్ చేసేయండి, ఇబ్బంది లేదు. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్ గా ఇది మూడున్నర కోట్ల నుంచి నాలుగు కోట్ల వాల్యూ అయితే చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ బిల్డింగ్ బ్యాంక్ పొజిషన్ తీసుకొని ఆల్రెడీ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అయితే రిజర్వ్డ్ ప్రైస్ కి సుమారుగా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి మరియు కి ఈ ప్రాపర్టీస్ ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో మరియు కమెంట్ సెక్షన్ లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.